హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ అంటే గత పది పదకొండు సంవత్సరాల క్రితం నుంచి ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అమరావతి బేసిక్ చేసుకొని నేను కొన్ని విషయాలను అర్థం చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ చా ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి. అంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఒక భవిష్యత్తులో ఇలా ఉంటుందేమో అన్న ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పుగా అనుకోవద్దు, ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ అనట్లేదు, కానీ నేను కొన్ని పరిస్థితులను బట్టి, చూసిన విధానాన్ని బట్టి, నడుస్తున్న విధానాన్ని బట్టి, జరుగుతున్న సంఘటనలను బట్టి నేను ఊహించుకొని, లేకపోతే ఇవి ఇలా జరగవచ్చేమో అనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నా. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ గురించి ఒక బాధ్యత, ఇలా జరిగితే ఇలా జరిగితే కొంతమందికి ఇది చాలా నష్టాన్ని చేకూర్చిద్దేమో అనే బాధతో కూడా చేస్తున్నా. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రము ఏదైతుందో అది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన క్రమంలో మనకు అత్యవసరంగా మనకు ఒక రాజధాని కావాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే దీనికోసం కేంద్రము ఒక కమిటీ వేసింది. ఆ కమిటీలో వాళ్ళు చెప్పిన సన్నివేశాలు కానీ వాళ్ళు చెప్పిన మాటలు ఏమిటంటే, ఒక రాజధాని ప్రాంతం కావాలి ఏపీ కాబట్టి ఆ రాజధాని ఫలానా ప్రాంతంలో బాగుంటుందని వాళ్ళు సర్వే చేయటం జరిగింది కూడా. అది మనందరికీ తెలిసింది, శ్రీకృష్ణ కమిటీ. అయితే ఇదిగో ఈ ప్రాంతంలో అయితే అభివృద్ధి బాగా చెందింది, అంటే అన్ని వారు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి అనేది చెప్పడం జరిగింది. నేను ఆ ప్రాంతాన్ని ఎందుకు చెప్పట్లేదని తర్వాత చెప్తాను. అయితే ఈ శ్రీకృష్ణ కమిటీ వారిచ్చిన రిపోర్ట్ ప్రకారము ఇగో ఇప్పుడు ప్రజెంట్గా అమరావతిగా ఉన్న ఆ యొక్క మన రాజధాని ఏదైతుందో ఆ ప్రాంతంలో పెట్టడం అనేది సరైనది కాదు అని అప్పుడున్న శ్రీకృష్ణ కమిటీ అయితే ఇచ్చింది. ఇది వాస్తవం. ఎందుకంటే మరి ఎందుకు ఇచ్చారు రిపోర్ట్ అన్నది మనకు తెలియదు, కానీ బహుశా అక్కడ పంట పొలాలు ఎక్కువ ఉన్నాయని, ఎక్కువ భవనాలు కట్టలేమని ఉండొచ్చు. అయితే అలా కట్టడం వల్ల భవిష్యత్తులో కూడా మీరు నష్టపోతారని కూడా చెప్పింది శ్రీకృష్ణ కమిటీ. ఇది వాస్తవం.
అప్పుడున్న ఆ యొక్క శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ని మన బాబు గారు సీఎం గారు కాబట్టి బాబు గారు ఏదైనా విజనరీ చేస్తారేమో, విజనరీ సృష్టిస్తారేమో అని పాపం బాబు గారు డెవలప్ చేస్తారేమో అని బాబు గారు ముఖ్యమంత్రి కదా, అప్పుడు ఆయన ఓహో శ్రీకృష్ణ కమిటీ లేదు, బొక్క లేదు, తొక్క తోలు తొండం అన్నట్టుగా మీరు చెప్పింది మాకు అవసరం లేదు అన్నట్టుగా ఇక అమరావతి ఫిక్స్ చేశారు. శ్రీకృష్ణ కమిటీ కేంద్రం వేసింది. మరి వారు ఎందుకు శ్రీకృష్ణ కమిటీ ఇచ్చింది? ఎక్కడ వసతులు ఉన్నాయి, ఎక్కడ అనుకూలమైన ప్రాంతం, ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ పెడితే తొందరగా అభివృద్ధి చెందిద్ది అనేది ఒక సర్వే చేసి ఒక సర్వే చేసి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ని పట్టించుకోకుండా నాకు అవసరం లేదు అన్నట్టుగా ఈయన గారు మన ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి దిక్కు, అమరావతి రాజధాని, అమరావతి దేవతలు తిరిగిన ప్రదేశం అని సెంటిమెంట్తో ఆయింట్మెంట్ పూసేసి లెక్కకి ఇక అమరావతి చేసేసిండు బాబుగారు. ఇక అమరావతి చేసిన క్రమములో మన వైసీపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంతమంది అంతెందుకులే పవన్ గారు కూడా ఇలా చేయటం మంచిది కాదు అని కూడా కొన్నిసార్లు అన్నారు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీ వర్గం వారిని మీరు అభివృద్ధి చేసుకోవటానికే తప్ప రాష్ట్ర ప్రజలను అభివృద్ధి చేయటానికి కాదు అని అలా అన్నారు కూడా. ఇక బహుశా ఇంకా చెప్పాలంటే ఇది అమరావతి కాదు కమరావతి అని కూడా అన్నారు. అంటే ఎవరో ఒక ఆమె అన్నది ఆయన అమ్మవారు కింద అని. సో అన్నట్టుగా అంటే ఇది ఒక వర్గం వారికి, ఇంకా వర్గం పేరు చెప్తే బాగోదు అని అనుకుంటున్నాను. కే కే అనే వర్గం వారి కోసము కట్టించటం కోసం ఈ అమరావతిని రాజధానిగా చేశారని కొన్ని వర్గాల వారు చెప్పడం జరుగుతుంది. ఇది మనందరికీ తెలిసినదే. ఇక ఇది నడుస్తున్న క్రమంలో ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. రాజధాని అమరావతి అమరావతి అనుకున్నాం, అక్కడ అభివృద్ధి పనులు సాగల. తర్వాత మన జగన్ గారు వచ్చారు. జగన్ గారు రావంగానే వచ్చి రావంగానే అమరావతి ఆగిపోయింది. ఈ కలల రాజధాని ఆగిపోయింది. బాబు గారి కలల రాజధాని ఆగిపోయింది. ఆంధ్ర ప్రజల కలల రా రాజధాని మరి ఏదై ఉన్నదో తెలియదు కానీ కానీ బాబు గారు రాజధాని మాత్రం అమరావతి, అది ఆగిపోయింది. మరి ఈయన గారు వచ్చారు, మూడు రాజులు అన్నారు, తర్వాత వైజాగ్ అన్నారు. వైజాగ్ చేయటము వీరికి ఇష్టం లేదు. ఇక ఈ వర్గం వారు కే రా వర్గం వారికి వచ్చేమో ఆరు వర్గం వారిని నిందించటం, మీరు మీ ప్రాంతం వారిని, మీ వర్గం వారి ఆర్ అనే వర్గం వారిని మీరు పైకి లేపటం కోసము, మీ స్వలాభం కోసము మీరు వైజాగ్ అన్నారని నిందించటం మొదలుపెట్టారు. ఓకే, ఇప్పుడు ఆయన పరిపాలించిన పరిపాలన వైజాగ్ అనుకున్నారు. సరే, ఆయన ఏ దృష్టితో పెట్టారన్నది మనకే తెలియదు కానీ కానీ ఆయన వైజాగ్ అనుకున్నారు, మూడు రాజధానులు కూడా అన్నారు. అయితే వైజాగ్ ఎందుకు అనుకున్నారంటే ఇది ఆల్రెడీ డెవలప్ అయింది కదా, ఇంత పెట్టుబడి ఇంత డబ్బు అప్పు తీసుకొచ్చి అమరావతి మీద పెట్టడం కంటే దీన్ని కొంచెం అలా డబ్బు పెట్టుబడి పెడితే అదే లేచిద్దేమో అని చెప్పుకుంటూ వచ్చారు ఈయన. సరే, ఏదైతేనేమి, కానీ ఈ వర్గం వారి కే అనే వర్గం వారు మాత్రం ఆర్ అనే వర్గం వారి కోసం ఇది కట్టారు, కడుతున్నారు, దీన్ని డెవలప్ చేస్తున్నారు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి అమరావతి గురించి ఏమో కే అనే వర్గం వారి కోసము ఇది మీరు చెప్ మీరు కట్టుకుంటూ వస్తున్నారని ఇది సాక్షాత్తు రేంజర్ గారు, పవర్ రేంజర్ గారు కూడా మాట్లాడటం జరిగింది. ఇక దానిని దృష్టిలో పెట్టుకుని నేను మాట్లాడుతున్నది ఏంటంటే, ఇక ఏపీ ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ జగన్ గారు వైజాగ్ అయిపోయింది, జగన్ గారు అనుకున్నది చేయలేకపోయాడు. తర్వాత ఏమంటనే మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, ఎలక్షన్స్ ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ రిజల్ట్ బాబు గారు వచ్చారు. బాబు గారు వచ్చిన తర్వాత మళ్ళీ కలల రాజధాని, ఆంధ్రుల రాజధాని అనుకుని చెప్పుకుంటూ ఇక మళ్ళీ అమరావతి ఊపిరి పీల్చుకొని ఈయన ఊపిరి పీల్చుకున్నాడు. ఈయన ఊపిరి పీల్చుకొని మళ్ళీ అమరావతి వైపు లేపారు, డబ్బు పెట్టారు, పెట్టుబడులు తెస్తున్నారు. మరి అప్పు తెచ్చైనా కట్టాలి, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఆగిపోయింది. ఇప్పుడు మరి ఎలాగైనా కట్టాలని ఈయన కట్టుకుంటూ వచ్చారు, కట్టుకుంటూ పోతా ఉన్నారు. ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది, ఇక నాలుగు సంవత్సరాల్లో ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తారా లేదా అన్నది ప్రశ్నగా ఉంచితే, ఈ నాలుగు సంవత్సరాలు సాగుతున్న సాగుతున్న క్రమంలో మళ్ళీ పొరపాటున ఈ నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ జగన్ గారు వచ్చారనుకో, జగన్ గారు వచ్చారనుకో, ఇక మళ్ళీ ఆయన దృష్టి వైజాగ్, ఇక అమరావతి పండుకో, అమరావతి కాస్త అయిపోద్ది నా ఆలోచన నేను అనుకుంటున్నానండి. ఇది కాదు, కేంద్ర ప్రభుత్వమే అప్పుడు శ్రీకృష్ణ నివేదిక వేసి ఆ నివేదికలో పలానా రాష్ట్రము ఇది ఉంటే సేఫ్టీ అని చెప్పి దానికి సర్టిఫికేట్ ఇచ్చి అది పర్మనెంట్ చేస్తే బాగుండు, కానీ చేయలే. మీ సావు మీరు చావండి, మీరు ఏదంటే అదే అని వాళ్ళు వదిలేశారు.
మరి రాష్ట్ర ప్రయోజనాల కోసము ఓహో శ్రీకృష్ణ కమిటీ ఒకటి వేసింది కదా, ఆ కమిటీలో ఆంధ్ర రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని కదా కమిటీ చేసింది, ఇది చేయమని చెప్పిందని ఈ బాబు గారు తల ఊపి ఆ ప్రాంతాన్ని రాజధాని చేయలే. మరి ఎందుకు అమరావతికి వచ్చాడో నాకు అర్థం కాలే. అంటే ప్రజలు అనుకున్నట్టు నేను కూడా అనుకుంటున్నాను. అంటే ఈ వర్గం వారి కేఆర్ఎన్ వర్గం వారి కోసము ఈ అమరావతిని ఎంచుకున్నట్టుగా ఉన్నారో మేము బాబు గారు ఎవరిని ఉద్ధరించటం కోసం. మరి అదే చూస్తేనేమో ఆరనే వాళ్ళ కోసం అది ఉందేమో అన్నట్టుగా ఉంది. మరి ఈ దేశంలో అంటే ఈ రాష్ట్రంలో S C, S T, B C, minority, Christians చాలామంది ఉన్నారు. వారి కోసము రాజధాని ఆలోచించాల. ఈ వర్గం వారు వీరి కోసం, ఆ వర్గం వారి కోసం మీరు మీరు కొట్టుకొని సత్తే ఇక మేమేం చేయాలి అంటే ఇప్పటికీ అగ్న వర్ణ కుల గజ్జి ఆధిపత్యము ఇంకా ఉందన్న నిదర్శనం ఇదే అనిపిస్తుంది నాకు. అంటే కేంద్ర ప్రభుత్వము చేపట్టిన శ్రీకృష్ణ కమిటీ ఏదైతే వచ్చిందో రాష్ట్ర ప్రజలందరూ దృష్టిలో పెట్టుకుని నివేదిక ఇచ్చిందో ఆ నివేదికని తీసివేసే మీ స్వలాభం కోసము పెట్టినట్టుగా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ ఎవరైనా కానీ మాకు సంబంధం లేదని అడిగా అర్థం. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఉన్న ప్రేమ ఉంటే వాళ్ళ మీద కూడా కనికరం ఉంటే రాష్ట్ర ప్రయోజనం నిమిత్తం నివేదిక ఏది ఇచ్చిందో అది రాజధానిగా పెట్టేవాళ్ళే. ఎక్కడ సేఫ్టీగా ఉంటుందో అది రాజధానిగా పెట్టేవాళ్ళు. కానీ ఎవరిని ఉద్ధరించడం కోసం. సరే, ఇప్పుడు వైజాగ్ పొరపాటు మళ్ళీ చంద్రబాబు ఇప్పుడు వచ్చాడు, మళ్ళీ నెక్స్ట్ జగన్ వస్తే వైజాగ్ అంటారు, మళ్ళీ వైజాగ్ ఐదు సంవత్సరాలు గడిచిపోద్ది, అలా గడగడ గడిచిపోద్ది. ఆ తర్వాత మళ్ళీ జగన్ రాకుండా మళ్ళీ నారా లోకేష్ గారు ఇచ్చారనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి? మళ్ళీ అమరావతి, అమరావతి, మళ్ళీ అమరావతి అయిపోయింది. మళ్ళీ తర్వాత జగన్ వస్తే మళ్ళీ ఏమైంది? వైజాగ్. ఇలా వైజాగ్ అమరావతి, వైజాగ్ వైజాగ్ అమరావతి, వైజాగ్ అమరావతి ఇలా తిరుగుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటారు. మీరు మటుకు ఐదేళ్ళు సంపాదించుకుంటూ కూడబెట్టుకుంటూ ఉంటారు. మేము మటుకు మీరిచ్చే బిస్కెట్లు తింటూ కుక్కల మురిగే ఛానల్ కొన్ని ఉంటాయి, అవి మురుగుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే మీరు అమరావతి మీద చేస్తున్న అప్పును తీర్చడం కోసం మేము నానా కష్టపడి ట్యాక్సులు కడతాం. ఆయన వైజాగ్ మీద ఒకళ్ళు వైజాగ్ మీద చేస్తే అప్పులు తీర్చడం కోసం మేము నానా సంకనాగి పనులు చేసి కష్టపడి ట్యాక్సులు కడతాం.
రాజధాని కే అనేవారి కోసం, ఆర్ అనేవారి కోసం ట్యాక్సులు కట్టి మేము దాన్ని సిద్ధపరుస్తున్నారు. ఎవరు ట్యాక్సులు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ. మీ కూడా ఉన్నాయి, కాదంటలేదు. కానీ ఎవరిని దించడం కోసం? నాకైతే ఎలా అనిపిస్తుందండి, నేను వారిని తప్పట్టం కాదు, వీళ్ళని తప్పు కట్టం కాదు, భవిష్యత్తులో ఎలా జరిగిద్దేమో అని భయంతో బీహార్ కంటే దారుణమైద్ది రేపొద్దున మన రాష్ట్రం. అందరం మద్యానికి అలవాటు పడిపోతారు. ఎందుకంటే భవిష్యత్తులో అర్థమైపోయింది, ఇప్పటికే కొన్ని కార్పొరేట్ కంపెనీలకు అర్థమైపోయింది. ఈ నాలుగేళ్లలో ఈ నాలుగేళ్లలో సంపద సృష్టి కదా, ఒక కంపెనీలు కూడా రా రాకపోవచ్చు కూడా. ఎందుకంటే నెక్స్ట్ వైసీపీ వచ్చి మళ్ళీ అమరావతి కాదు అంటదేమని పెట్టుబడులు పెట్టడానికి రారు. ఇది ఇది మెయిన్ రీజన్. రారు. మళ్ళీ ఆయన వైజాగ్ పోతే ఎలా? ఒకవేళ పొరపాటు మళ్ళీ ఆయన వైజాగ్ వచ్చిందనుకో, మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన పోయి మళ్ళీ ఇంకొక ఆయన వస్తాడు లోకేష్ గారు, మళ్ళీ ఆయన అమరావతి అంటాడు అని ఎక్కడ పెట్టుబడులు పెట్టడానికి రారుగా, ఇక్కడ రారు. ఇక మనం మన పరిస్థితి ఏంటంటే చెప్పబట్టుకొని పక్క రాష్ట్రాలకి, తెలంగాణ ఇంకొక రాష్ట్రం ఏదైనా ఉంటే అడుక్కు తిందాం, మనం అడుక్కు తిందాం. వీళ్ళిద్దరూ తిరుగుతూ ఉంటారు, వైజాగ్ అమరావతి, అమరావతి వైజాగ్ ఎయిర్పోర్ట్ వేసుకోండి. నాకైతే ఇదే అనిపిస్తుందండి, భవిష్యత్తులో ఇది జరిగిద్దేమో, ఆర్ అనే వాళ్ళ కోసం, కే అనే వాళ్ళ కోసం. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ రాష్ట్రంలో చచ్చిపోయిన వారి లెక్క ఉన్నట్టుగా ఉంది. తప్పుగా అనుకోద్దండి, చాలా బాధగా ఉంది. ఎందుకు బాధ ఉందంటే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయేది ఒక ఆలోచన, కూర్చొని మనశ్శాంతిగా ఆలోచిస్తే ఇది జరుగు ఇది ఇది వచ్చింది నాకు ఆలోచన. అందరూ షేర్ చేయండి, నచ్చితే ఇలా జరిగిద్ది అనుకుంటే, ఒకవేళ దేవుని యొక్క దృష్టిలో పెట్టుకొని. ఎందుకంటే అమరావతి భవిష్యత్తులో మొన్న వచ్చిన వరదలకే కొంత మునిగిపోయింది అంటారు, అది పరిస్థితి టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అని వర్షం వస్తే, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరద వచ్చింది అనుకో, ఏం చేయాలి మనం? ఏం చేయాలి? ఇంకొకసారి మునిగితే కానీ రాష్ట్ర ప్రజలకు తెలియాలి. సో అమరావతి రాజధాని నేను వ్యతిరేకించట్లేదు, కానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం ఎక్కడ పెట్టితే బెస్టో అక్కడ పెడితే మన రాష్ట్రం త్వర త్వరగా అభివృద్ధి చెందిద్ది. నిజంగా చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం చేపట్టినప్పుడు శ్రీకృష్ణ కమిటీ ఏదైతే చెప్పిందో ఆ శ్రీకృష్ణ కమిటీలో పలానా ప్రాంతం అని చెప్పింది కదా, ఆ ప్రాంతాన్ని ఎంచుకొని ఉంటే ఈ రోజున అభ్యంతరం ఉండేది కాదు జగన్ గారికి కానీ ఈయనకు కానీ.
మన బాబు గారికి. ఒకవేళ అక్కడ పెట్టుంటే ఇప్పటికీ పది సంవత్సరాలు అయింది కదా, పది సంవత్సరాల్లో చాలా చాలా అభివృద్ధి చెందేది. కానీ స్వలాభం కోసము స్వలాభం కోసము స్వలాభం కోసము ప్రాకులాట. కాబట్టి దయచేసి మన రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటికైనా మేలుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఏదో జాబు చేసుకుని బతుకుదాం. మన రాష్ట్రంలో ఏముంది ఏముంది ఇల్లు కొట్టుకుంటున్నారు. ఇంకా ఇల్లు ఈ ఐదు సంవత్సరాలు ఇల్లు, ఐదు సంవత్సరాలు ఇంకా మనకు రాజధాని అయ్యి పెట్టుబడులు లేవు. ఎలా బ్రతకాలి మన పిల్లలు, మనం ఎలా బ్రతకాలి? ఇప్పుడు మనకి రాజధాని మనకి రాజధాని అమరావతి, సరే వైజాగ్ అన్నారు, సరే ఐదు ఐదు పది, ఈ పది సంవత్సరాలు మనం ఎక్కడ బతుకుతున్నాం? మన పిల్లలు ఆంధ్రలో ఆంధ్రలో జాబ్ చేసుకుని అక్కడే బతకగలుగుతున్నాం. కొంతమంది కొంతమంది ఎటు ఇతర రాష్ట్రాల్లోనే బతుకుతున్నారు కదా. అది ఇప్పుడు నుంచి బతుకుదాం ఎందుకు? ఒకవేళ నేను ఈ మాటలు తప్పుగా అంటే నన్ను క్షమించండి. ఆ కే అనే వర్గం వారు, ఆర్ అనే వర్గం వారు. కాబట్టి నా బాధ నేను అంటే వీళ్ళు వీళ్ళు కోసం ఈ అంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనభై ఎనభై తొంభై పర్సెంటేజ్ ఉంటే ఈ ఫైవ్ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉన్న వీళ్ళు రాజ్యం వెళుతుంటే ఈ తొంభై పర్సెంట్ ఉన్న జనాభాని వదిలేసి ఈ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళ స్వలాభం కోసం ఆలోచిస్తున్నారు. మరి మనం మనం ఏం ఆలోచిస్తున్నాం? వాళ్ళకి భజన చేస్తాం. వారు వైజాగ్ అంటే వైజాగ్, అమరావతి అంటే అమరావతి. ఇది మరి వాళ్ళు మన క్షేమం గురించి, మన ప్రజల గురించి, మన గురించి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు బీసీ మైనార్టీ గురించి అని ఆలోచిస్తున్నారా? లేదు. వాళ్ళ వర్గం వారి కోసం, వాళ్ళని ఉద్ధరించడం కోసం తప్ప ఇదేం లేదు. ఒకవేళ పొరపాటుగా ఉంటే క్షమించండి అయ్యా. నాకు మానవత్వం ఎక్కువ అన్నట్టు, జాలి ఎక్కువ అన్నట్టు నాకు భయం ఎక్కువ. ఎందుకంటే ఎక్కడ నోరు జారి ఏదన్నా అంటే వచ్చి ఇప్పుడున్న పరిస్థితులు మరి అది దాడులే దాడులు, దాడులే దాడులు. మనసుకు నచ్చింది మనసులో ఒక బాధ వ్యక్తపరచడానికి కూడా భయంగా ఉంది ఈ రోజుల్లో. మరి స్వేచ్ఛ లేదు. అంటే మాట్లాడే స్వేచ్ఛకు కూడా హరించే పోతున్నాయి ఏమైనా బెదిరింపులుగా. కాబట్టి పొరపాటు ఏమిటి క్షమించండి.